ఆపరేషన్ సింధూర్ పేరుతో నిన్న ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్లో ఉన్న జైషే మహమ్మద్, లష్కరే తోయిబ్ సంస్థలపై, ఉగ్రముఖల స్థావరాలపై దాడులు జరిపి వంద మంది ఉగ్రవాదులను మట్టుపెట్టిన విషయం మనందరికీ తెలిసే. ఈ విషయం భారత ఈ ఘటన చూసి భారత భారత ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. భారత ప్రజలు ప్రజలందరూ కూడా నిన్న స్వీట్లు పంచుకొని ఒకరినొకరు సంతోషం వ్యక్తం చేసుకున్న సంఘటన మన దేశవ్యాప్తంగా మనందరం చూసినాం. ఇది నేను పహల్గామ్లో హిందువులను మతం అడిగి మతం ఆధారంగా హిందువులను భార్యల ముందే హిందూ భర్తలను చంపిన ఉగ్రవాదులను ఏరివేసే కార్యక్రమం భాగంగా ఆపరేషన్ సింధూర్ తీసుకుంది. ఎందుకంటే బొట్లు భార్యల ముందే భర్తలను చంపడం అంటే భార్యల బొట్టు తుడిచేసినట్టు ఉగ్రవాదులు. దానికోసమే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సింధూర్ అనే పేరు తీసుకున్నాడు, ఆపరేషన్ సింధూర్ అనే పేరు తీసుకున్నాడు. కనుక ఇలాంటి ఒక మంచి పేరును భారత ప్రభుత్వం తీసుకున్న ఈ ఆపరేషన్ సింధూర్ పేరును ఒక మహిళ సింధూర్ అంటే యుద్ధాలు, శవాలు, శకటాలా, నేను ఇంకేదో అనుకున్నా అని చెప్పి సింధూరంను అవహేళన చేసే విధంగా ఆపరేషన్ సింధూర్ పేరును అవహేళన చేసే, అంటే ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వాన్ని, ఆర్మీని కించపరిచినట్టు, సైన్యాన్ని, సైన్యం యొక్క శక్తిని, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈ సుజాత సూరేపల్లి అనే ఒక మేడం మాట్లాడడం గర్హనీయం. ఆమె అంతకుముందు కరీంనగర్లో వీసీగా చేసింది, అప్పుడు ఇట్లాగే నక్సలైట్లకు అనుకూలంగా మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈమె హ్యూమన్ రైట్స్ ఏదో హ్యూమన్ రైట్స్ ఏదో మెంబర్గా ఉందట. ఈమె ఏం మాట్లాడుతూ ఆమె ఉంది? మీకు ప్రభుత్వం ఉద్యోగం అసలు ప్రభుత్వ ఉద్యోగానికి అనర్హురాలు ఈమె. వెంటనే కూడా ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఈ మేడంను సస్పెండ్ చేయాలి, విధుల నుంచి తొలగించాలి, ఈమెను వెంటనే ఈమెకి కేసు నమోదు చేయాలి, రిమాండ్ తరలించాలని కోరుతున్నాం. ఎందుకంటే భారత సైన్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది, భారత ప్రభుత్వం యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసింది, హిందువుల మనోభావాలందరినీ కూడా దెబ్బతీసింది. భారత ప్రభుత్వం ఏదైతే హిందూ మహిళ బొట్టు చుట్టు చేసిన ఉగ్రవాద మూకలను ఏరివేయడానికి ఈ పేరు తీసుకుంటే, ఇంత మంచి గొప్ప పేరు తీసుకుంటే దేశవ్యాప్తంగా ట్రెండ్ అయింది. ఈ పేరును దేశ ప్రజలందరూ కూడా ట్రెండ్ చేసిర్రు, వాళ్ళందరూ గౌరవించారు, ఆమోదించారు. కానీ ఈ మేడానికి ఎందుకు అర్థమైతే లేదు? ఈమె గతంలో కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడింది. కనుక ఈ అర్బన్ ఇలాంటి వాళ్ళనే అర్బన్ నక్సల్స్ అంటారు. వెంటనే ఈ మేడంపై చర్యలు తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతాను. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం, రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నేను మీ ఉగ్ర సుధాకర్ పటేల్, కరీంనగర్.